Wish good luck. So music partner Sony మ్యూజిక్కి thanks చెప్తున్నాము. అలాగే డిజిటల్ పార్ట్నర్కి మ్యాంగో వారికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. మరి ఆయనకి భగవంతుడి మీద భక్తి కాదు, సినిమా మీద కూడా అదే రేంజ్లో భక్తి ఉంటుంది. ఆ డెడికేషన్ ఆల్వేస్ కనిపిస్తూ ఉంటుంది. అందుకే ప్రతి రోల్లో శర్వాగా కాకుండా ఆ రోల్ మన మనసుల్లో ఉండిపోతుంది అనమాట. ఆ క్యారెక్టరే జీవిస్తూ ఉంటుందని చెప్పాలి. అండ్ నాకు గుర్తున్నంత వరకు శతమానం భవతి టైంలో కూడా మీరు మాలలో ఉన్నారు, అది బ్లాక్ బాస్టర్ హిట్ అయింది. అండ్ manamey టైంలో కూడా మీరు మాలలో ఉన్నారు, ఇది బ్లాక్ బాస్టర్ అంతకు మించి కాబోతుందని అర్థమైపోతుంది. మరి ఆలస్యం చేయకుండా మనమేతో ఒక సరికొత్త రూపంతో మన ముందుకు వస్తున్న శర్వా గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాము.
ఏ స్వామీజ్ బాగున్నారా? ఈసారి కుమ్మేశాం, బ్లాక్ బస్టర్ గ్యారంటీ రాసి పెట్టుకోండి. I love you darling. స్వామి శరణం, I love you all. ఇక్కడ వచ్చిన స్వాములందరికీ వస్తాడు వస్తాడు నెక్స్ట్, దాని గురించి తర్వాత చెప్తాం. నెక్స్ట్ రేపు ఎల్లుండి అనౌన్స్ చేస్తాం. హ్యాపీ మీరందరూ వచ్చారు, అదే సక్సెస్. చాలా సంతోషంగా ఉంది. ఆల్మోస్ట్ రెండేళ్ళు అయిపోయింది ఆ సినిమా వచ్చి. ఆ, నేను వెయిటింగ్ డార్లింగ్. బ్యూటిఫుల్ అక్కడ
హ్యాండ్సమ్.
స్వామి శరణం. ఆ, చెప్పండి. ఆ? అది అమ్మాయిలు చెప్తే బాగుంటుంది. స్వామి శరణం. ఇప్పుడు ఎక్కువ మాట్లాడకూడదు, మనం మాల్లో ఉన్నాం. సూపర్ హిట్గా బ్లాక్ మ్యాజికల్ బ్లాక్ బస్టర్ సినిమా ఇది. manamey రాసి పెట్టుకోండి. చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాం అండ్ మంచి సినిమా చేసాం. అన్నీ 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 సెవెంత్న సెలబ్రేట్ చేసుకుందాం మనం. సో అన్ని అది ట్వంటీ సెవెంత్, మంది సెవెంత్. కరెక్ట్గా ఇరవై రోజులు ముందు వస్తున్నాం. ఇరవై రోజులు ఇది చూడండి, తర్వాత అది చూడండి. సో మాట్లాడనిస్తారా వద్దా? నువ్వు మీరు మధ్యలో కట్ చేస్తే నేను మర్చిపోతా, మళ్ళీ చెప్తా, అనౌన్స్ చేద్దాం. సరే, ఇంక ఇలా అయితే ఇంక కంటిన్యూ అవుతుంది. యాక్చువల్లీ ప్రిపేర్ అవ్వాలా, క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ అన్నారు, ప్రెస్ క్వశ్చన్లు అడుగుతారు, నేను ఆన్సర్ చెప్దాం అనుకున్నా. సో మిగతా ఈ ఆ, సినిమా గురించి ఇవన్నీ నేను ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఆడియో ఏదో మన కాన్సర్ట్ లా చేస్తున్నాం, దాంట్లో అనౌన్స్ దాంట్లో ఎక్కువ మాట్లాడతా. బట్ ఈ సినిమా గురించి చెప్పాలి. ఆ, ఇది మన తల్లిదండ్రులకి డెడికేట్ చేస్తున్న సినిమా ఇది. ఫ్యామిలీ అందరూ వచ్చి కూర్చుని, అరే ఇందాక మీరు అంటా ఉన్నారు సినిమా థియేటర్కి రావట్లేదు జనాలని, అలాంటి సినిమా రాలేదు. ఇప్పుడు ఈ సినిమాతో వస్తున్నాం, తీసుకొస్తున్నాం. అందరు ఫ్యామిలీస్ అందరూ వచ్చి శతమానం భవతి కంటే ఇప్పుడు నా సినిమాకి నాకే కాంపిటీషను, ఆ కలెక్షన్లు లేకపోతే అంతకు మించి డబుల్ హిట్ అవ్వాలని కోరుకుంటున్నా, అవుతుందని కూడా నమ్మకంగా ఉంది. ఇది నేను నమ్మకంతో బిలీఫ్ సిస్టమ్తో చెప్తున్నా, ఈ సినిమా బ్లాక్ బస్టర్. మీరు ఫ్యామిలీస్తో వచ్చి చూడండి జూన్ సెవెంత్న. వన్ పర్సెంట్ కూడా డిసప్పాయింట్ చేయదు. మంచి సినిమా చూసేలా ఉన్న హామీ నేను ఇస్తా. స్వామి శరణం.
సూపర్.
ఇంకా క్వశ్చన్స్ ఏమైనా ఉంటే మీరు అడగండి.
యా, మనం ఆ, కూర్చుందాం శర్వ గారు. ఇంకా ఒక
మాట కాన్సెప్ట్ మళ్ళీ మాట్లాడండి అని మాటిస్తారా?
Crazy.
Please subscribe Yup Entertainment.
Yup Entertainment, please subscribe. Thank you.
Thank you.